ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు వందనములు తెలుపుతున్నాను. ఈ దిన మన అంశము ఇది ఎలా సాధ్యం? ఆహాబు చాలా చెడుగా ప్రవర్తించినటువంటి వాడు, కీడు చేయుటకై తను తాను అమ్ముకొనినవాడు, హేయమైన విగ్రహములను పెట్టుకొని పూజించినవాడు. అయితే ఇతని దగ్గర పనిచేస్తున్నటువంటి ఓబద్యా మాత్రం దేవుని యందు బహుభక్తి కలిగి భయభక్తులు కలిగి జీవించినవాడు. ఇది ఎలా సాధ్యం? అతడేమో విగ్రహారాధికుడు, ఇతడేమో దేవుని యందు భక్తి కలిగి జీవిస్తూ ఉన్నాడు. అతడేమో అనీతిమంతుడుగా కీడు చేస్తూ ఉన్నాడు. అతని దగ్గర పనిచేస్తున్న ఓబద్యా మాత్రం చాలా చక్కగా రోషము కలిగిన దేవుని సేవకులను పోషించేవాడుగా ఉన్నాడు. తర్వాత పోతిఫరు భార్య చెడ్డ కోరికలు కలిగినదే, చెడుగా ప్రవర్తించినదే. కానీ అదే ఇంటిలో పనిచేస్తున్న యోసేపు మాత్రం పవిత్రంగా జీవిస్తూ ఉన్నాడు. ఇది ఎలా సాధ్యం? తర్వాత మూడవది, నయమాను విగ్రహారాధికుడే, సిరియా దేశ సైన్యాధిపతి. కానీ ఇతని దగ్గర అంటే ఇతని ఇంటిలో పనిచేస్తున్నటువంటి చిన్నది మాత్రం, ఇశ్రాయేలు చిన్నది మాత్రం దేవుని యందు భక్తి కలిగి జీవిస్తూ ఉంది. ఇది ఎలా సాధ్యం? తర్వాత నెబుకద్నెజరు అన్యుడే, కానీ అతని మంత్రివర్గంలో పనిచేసే దానియేలు మాత్రం భక్తి కలిగి జీవిస్తూ ఉన్నాడు, దేవుని కొరకు రోషం కలిగి జీవిస్తూ ఉన్నాడు. ఎంత మాత్రము తాను చెరపబడినటువంటి వ్యక్తిగా, రాశి పడినటువంటి వ్యక్తిగా లేడు. ఇది ఎలా సాధ్యం? కల్దీయుల దేశంలో, అది నెబుకద్నెజరు కాలంలో ఇతను బహుభక్తి కలిగి పూర్తిగా విగ్రహారాధనతో నిండిపోయిన ఆ కల్దీయుల పట్టణంలో ఆ నెబుకద్నెజరు దగ్గర ఎలా ఆ మంత్రివర్గంలో పనిచేస్తూ వచ్చాడు భక్తిగా దేవుని కొరకై? ఇది ఎలా సాధ్యం? తర్వాత ఏలీ కుమారులు చెడ్డవారే, కానీ మందిరంలో పనిచేస్తున్న, పరిచర్య చేస్తూ ఉన్న సమూయేలు మాత్రం దాను మొదలుకొని బెయేర్షెబా వరకు చాలా మంచిగా ప్రవక్తగా తను స్థిరపడ్డాడు. ఇది ఎలా సాధ్యం? ప్రియులారా, మీకు చెప్పదలుచుకున్నటువంటి విషయం ఒకటే, పరిస్థితులు ఏవైనా అవి నీ ఆలోచనల మీద ఆధారపడి ఉంటాయి. ప్రభువు కొరకు నీవు రోషంగా బ్రతుకుతున్నట్లయితే చుట్టూ ఉన్న పరిస్థితుల వలన నువ్వేమి కూడా ప్రభావితం చేయబడవు. ఒకవేళ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల ద్వారా నీవు ప్రభావితం చేయబడుతూ నీ ఆత్మలో లోపము కలిగి జీవిస్తూ ఉన్నట్లయితే అది పరిపూర్ణత చెందినటువంటి లేకుంటే పరిణితి చెందినటువంటి క్రైస్తవ జీవితం కానే కాదు. ఏలి కుమారులు కావచ్చు, అక్కడున్న పరిస్థితులన్నీ కూడా మనకు చాలా కులంకుశంగా తెలుసు. అయితే సమూయేలు ఎలా ప్రవక్తగా తాను స్థిరపడ్డాడు? పోతిఫరు భార్య, ఆ ఇంటిలో పనిచేస్తున్న యోసేపు ఎలా తాను ఒక దేశానికి ప్రధానమంత్రి కాగలిగాడు? తర్వాత ఈ దానియేలు నెబుకద్నెజరు యొక్క దినాల్లో ఎలా తాను ఒక ఉన్నత స్థాయికి వెళ్ళగలిగాడు? పరిస్థితులు నీ నా యొక్క జీవితంలో మనలను క్రీస్తునొద్దకు నడిపించేవిగా ఉంటాయి. అయితే వాటిని అవకాశాలుగా మనం తీసుకోం. వాటిలో పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ కృపను దుర్వినియోగం చేసుకునే వారముగా ఉంటాం. ప్రియులారా, వాళ్ళ అపవిత్రులే, అహాబు చెడ్డవాడే, కానీ చెడ్డవాని దగ్గర పనిచేస్తున్న ఓబద్యా భక్తిగానే జీవించినాడు కదా. మరి మన జీవితంలో కూడా చాలామంది ఇలా సాకులు చెప్తూ ఉంటారు. అన్నా, నేను ఉద్యోగం చేసే దగ్గర పరిస్థితులు ఏవి బాగుండట్లేదు, వాళ్ళంతా చాలా లోకానుసారంగా జీవిస్తూ ఉంటారు, వాళ్ళతో నేను ఏకీభవించకుంటే చాలా విచిత్రంగా నన్ను చూస్తూ ఉంటారు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు నేను కూడా వాటిలో పాలు పొందాల్సిన అవసరత ఉంటుంది. కాబట్టి నా జీవితంలో ఇలాంటివి ఉండబట్టే నేను ఆత్మీయంగా ఎదగలేకపోతున్నాను అని సాకులు చెప్పే వాళ్ళు కొంతమంది ఉంటారు. అన్న, మా చుట్టూ ఉన్నటువంటి వారందరూ కూడా చాలామంది విగ్రహారాధికులే, కాబట్టి నేను భక్తిగా జీవించడం చాలా అసాధ్యమవుతుంది. నేను భక్తిగా జీవించడానికి అవసరమైనటువంటి వనరులు ఏవి కూడా నా దగ్గర లేవు. కాబట్టి నేను ఆత్మీయంగా క్షీణించిపోతున్నాను. కాబట్టి నేను ఆత్మీయంగా క్రీస్తు కొరకై ఎదిగి ఏదైనా ఫలించాలి అనుకుంటే ఎన్నో విషయాలు ఆటంకకరంగా ఉన్నాయి. కాబట్టి నేను భక్తిగా జీవించలేకపోతున్నాను అంటుంటారు. మరికొంతమంది అయితే, అన్న, ఆ స్త్రీ లేకుంటే చుట్టూ ఉన్నటువంటి యవనస్తురాండ్రు ఈ లోకం యొక్క అందము నన్ను ఆకర్షించిన కారణాన్ని బట్టి నేను దానికి లోబడుతూ ఉన్నాను. కానీ క్రీస్తు కొరకై, క్రీస్తు యొక్క మహిమను పొందుట కొరకై ప్రయాసపడేవానిగా లేను. అవకాశము చూసుకొని పాపం చేసేవానిగా నేనున్నాను. పోతిఫరు భార్య, ఆ ఇంటిలో పనిచేస్తున్నటువంటి యోసేపు హృదయం పవిత్రంగా పరిశుద్ధంగా ఉంచుకున్నాడు.
అలాగే మన హృదయము, మన ఆలోచనలు నిగ్రహించుకున్నట్లయితే దేవుని కొరకై గొప్ప వాటిని చేయటానికి దేవుడు మనల్ని బలపరుస్తాడు. ఒకవేళ అలా కాకుండా మనము వారితో కొన్నిసార్లు ఏకీభవిస్తాం, వాళ్ళ అధికారులు కదా అని. నెబుకద్నెజరు అధికారే, సిరియా దేశపు సైన్యాధిపతి అధికారే, తర్వాత ఆహాబు రాజు అధికారే. ఈ వీళ్ళకంటే కూడా ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నవారే. అయినా కూడా వారి అధికారులు చెడ్డవారైనా కూడా, తన పైనున్న యజమానులు సరైన వాళ్ళ కాకపోయినా కూడా వీళ్ళు మాత్రం దేవుని కొరకు హృదయాన్ని పదిలపరుచుకున్న వారుగా ఉన్నారు. ఈ రోజుల్లో సంఘాల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం, అన్న సేవకుడికి సరిగా లేడు, విశ్వాసులు సరిగా లేరు, చెప్పిన మాట ఎవరు కూడా వినడం లేదు, ఆత్మీయంగా ఏదైనా విషయాలు నేర్చుకోవాలి అంటే వాళ్ళని చూసి నేను ఏం నేర్చుకోవాలి అంటున్నారు. అయితే సమూయేలు ఎలా వర్ధిల్లగలిగాడు? తను పరిస్థితులను బట్టి చూచి నడుచుకునే రీతిగా అక్కడ ఏవి కూడా కనబడట్లేదు, అంత ఆత్మీయంగా ఏవి కూడా కనబడటలేదు. ఆయన కూడా ఎలా ఆత్మీయంగా తాను వర్ధిల్లగలిగాడు? ప్రియులారా, మన గురి ప్రభువు పైన ఉండాలి, మన ఆలోచనలు ప్రభువు పైన ఉండాలి, మన అంతిమ లక్ష్యం ప్రభువై ఉండాల. మన హృదయాన్ని పదిలపరుచుకుంటూ పరిస్థితుల తట్టు కాకుండా ప్రభువు మీద ఆధారపడినట్లయితే ఇది సాధ్యం. లోకంలో ఎక్కడ చూచినా కూడా పాపమే నిండిపోయింది. ఎలా నేను పరిశుద్ధంగా జీవించాలి? పాపంతో నిండిన లోకంలో ఏ పాపము ఏ కపటము లేకుండా జీవించినటువంటి ఏకైక వ్యక్తి క్రీస్తు. మరి ఆయనకు సాధ్యమైంది. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు ఉన్నాడు. మరి మనకెందుకు సాధ్యం కాదు? మనలో ఉన్నవాడు ఆయనే కదా. ప్రియులారా, ప్రభు కొరకు నిలబడదాం, ప్రభు పక్షముగా మనం ఉందాం. ప్రభువు మనలో ఉన్నట్లయితే ప్రతిదీ మనకు చేయటానికి సాధ్యమే, అసాధ్యం అంటూ ఏమీ లేదు. మీకు అసాధ్యమైనది ఏది కూడా ఉండదు అన్నాడు ప్రభు. కాబట్టి పరిశుద్ధంగా జీవించడం సాధ్యమే, పవిత్రంగా జీవించడం సాధ్యమే, చెడు కోరికలను జయించడం సాధ్యమే. 10 మంది చెడు వ్యక్తులన్నటువంటి వారి మధ్యలో పవిత్రంగా పరిశుద్ధంగా కాపాడుకుంటూ మనము రక్షణను కొనసాగించడం కూడా సాధ్యమే. కానీ ఎవరైనా అలాంటివి ఏదైనా సాకులు చెప్తున్నారంటే అదంతా కూడా వారి ఆలోచనలు చెడిపోయినాయని మనం అనుకోవచ్చు. ఇదంతా కాదు కానీ ప్రియులారా, మనము ప్రభు పైన ఆధారపడదాం, ప్రతిదీ సమస్తము సాధ్యమే. అదేంటో మరి వాళ్ళ యొక్క పరిస్థితులు ఎంత బాగలేకపోయినా వారు మాత్రం చాలా భక్తిగా జీవించినారు, ప్రభు కొరకే గొప్ప కార్యాలు చేశారు. కాబట్టి మనం కూడా ప్రభు కొరకు గొప్ప కార్యాలు చేయాలి అంటే పరిస్థితుల తట్టు కానీ, మనుషుల తట్టు కానీ, లేకుంటే రాబోయే వాటి గురించిన చింత కానీ, వీటన్నిటి గురించిన ఆలోచనలన్నిటినీ మానివేసి ప్రభు కొరకై ముందుకు సాగిపోవటానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక.